Hi friends, welcome PRK sarees. Sarees చూడండి, డైలీ వేరీ శారీస్ చాలా బాగుంటాయి. మనకి పెట్టుబడికైనా సరే మనం డైలీ వేరీ పర్పస్గా లో బడ్జెట్లో కావాలి అంటే ఈ శారీస్ యూజ్ చేసుకోవచ్చండి. షిఫాన్ క్లాత్ వస్తుంది. క్లాత్ చూడండి, షిఫాన్ క్వాలిటీ ఉంటుంది. వేరు వేరు డిజైన్స్ అన్న ఉంటాయండి. మీకు నచ్చిన ఎనీ కలర్ అన్నది ఆర్డర్ పెట్టుకోవచ్చు. శారీ విత్ బ్లౌజ్ అన్నది ఉంటుంది. శారీస్ ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ ఓన్లీ 199, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు తీసుకునే శారీస్ని బట్టి షిప్పింగ్ అన్నది ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తానండి. మనకు వచ్చేసి బ్లౌజు కాంట్రాస్ట్ అయితే రావండి, పల్లో ఉంటుంది. మనకి ఈ శారీకి వచ్చేసి పల్లో చూడండి, ఈ విధంగా లైన్స్ అన్న వస్తాయి పల్లోకి. బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ అన్నది ప్లెయిన్, సన్న సన్నగా డిజైన్ కనిపిస్తుంది కానీ అదేమి ఉండదండి. సన్న డిజైన్ మాదిరిగా చుక్క మాదిరిగా వచ్చింది. దూరం నుంచి చూస్తే మనకి ప్లెయిన్లా కనిపిస్తుంది. క్వాలిటీ మాత్రం chiffon cloth, sari with blouse. ప్రతి శారీకి పళ్ళు అన్నది ఉంటుంది. మీకు నచ్చిన ఎనీ శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. 199, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీకి వచ్చేసి 50 రూపీస్ అన్నది షిప్పింగ్ పడుతుందండి. ఇక మీరు తీసుకునే శారీస్ని బట్టి, అదే ఎనీ టూ తీసుకునే వాళ్ళకైతే 70 రూపీస్ పడుతుంది. త్రీ తీసుకునే వాళ్ళకి కూడా ఇంకా ఎక్స్ట్రా ఒక 10 రూపీస్ 20 రూపీసేనండి పడేది. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ 199, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కింద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఫస్ట్ కలర్ వంగపువ్వు కలర్ అంటాం కదండి, ఆ కలరు భలే ఉంటుందండి. ఆ శారీ కట్టుకుంటే ఎవరైనా సరే క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి ఇటుకి రాయి కలర్ అండి, పిస్తా గ్రీన్. ఇది వచ్చేసి బొట్టు కలర్. కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్లోనే ఇది ఒక షేడ్ ఉందండి, బేబీ పింక్ కలర్. ఆరెంజ్ కలర్లోనే లైట్ కలర్ అండి, గ్రీన్ కలర్. 8 కలర్స్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 199, షిప్పింగ్ అనేది extra. Thank you for watching.